కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సంఘీభావం తెలిపారు. కావలికి చెందిన మహిళా నాయకులతో గురువారం రాత్రి వేమిరెడ్డి నివాసానికి చేరుకుని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని పరామర్శించారు. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి ఖండించరా అని అన్నారు. పూజించాల్సిన మహిళలను నోటికొచ్చినట్లు మాట్లాడతారా అంటూ మండిపడ్డారు. సారా ఉద్యమం పుట్టిన నెల్లూరు జిల్లా నుంచే వైసీపీ నేతల దుర్మార్గాలను చర్మగీతం పాడుతామని అన్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని, మహిళా లోకాన్ని ఒక దిగ్భ్రాంతిని గురి చేసినటువంటి పరిస్థితి. నిరంతరం ప్రజాసేవకి అంకితమై వాళ్ళ జీవితాలను ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వైనం, దేవాలయాలు ఒకవైపున, సంఘసేవ కార్యక్రమాలు ఒకవైపున, విద్యాదాతలుగా మిగిలిపోతూ ఎన్నో బృహత్తర కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలకు చేరువవుతున్నారనే ఒక ఈర్ష్యా ద్వేషాలతో వైసీపీ అధినాయకుడి యొక్క డైరెక్షన్లో కోవూరికి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, 5 సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులు, రాజకీయ నేపథ్యం కుటుంబం నుంచి వ్యక్తులు ఒక దుర్మార్గంగా మాట్లాడినటువంటి వైనం, దీన్ని యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఖండించాయి. కానీ దుర్మార్గమైన విషయం, మొన్నటి రోజున చిత్తూరు జిల్లాలో వాళ్ళ నాయకుడు ప్రెస్ వారు అడిగినా కూడా సమాధానం దాటేసిన పరిస్థితి. అంటే వాళ్ళకి మహిళలంటే అభిమానం లేదు, మహిళల మీద గౌరవం లేదు. ఎందుకంటే తల్లి మీద గౌరవం లేని వ్యక్తికి మహిళల మీద ఎలా వస్తుంది? జన్మనిచ్చిన తల్లిని ప్రేమించిన వ్యక్తికి ప్రజల మీద, మహిళల మీద ఎలా ప్రేమ ఉంటుంది? వాళ్ళ లక్షణాలనే పుణికి పుచ్చుకున్నటువంటి ఆ నాయకులకి ఏ లక్షణాలు ఉంటాయి? కానీ కావలి నెల్లూరు జిల్లాలో నిన్నటి సంఘటన యావత్తు రాజకీయ నాయకుల మనసుల్ని కలించి వేసింది. సమస్య ఉంటే సమస్యని పరిష్కరించుకోవాలి తప్ప వ్యక్తిగతంగా దూషణలు చేయటం మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పటికైనా రాజకీయ నాయకుల్లో రావాల్సిన అవసరం ఉంది. అందరం కూడా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాం, అందరం కూడా సమాజంలో పనులు చేస్తూ ప్రజల మన్నలు పొందేటువంటి తరుణంలో జరిగేటువంటి విపత్కర పరిస్థితుల వల్ల చేసేవాడికి ముందుకు పోయేటువంటి దానికి ఇబ్బంది కలిగిస్తుంది. వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రజాసేవలో నిమగ్నం కండి. చూసి ఓర్వలేక, చేసే మంచి పనులు చూసి ఓర్వలేక మీరు ఇటువంటి ఇరిటేషన్ చేసే కార్యక్రమాలు చేస్తే ప్రజలే మిమ్మల్ని తిప్పి కొడతారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో సారా ఉద్యమం మొదలైనట్టుగా మీ యొక్క దౌర్జన్యాలు, దహనకాండలు మళ్ళా నెల్లూరు జిల్లా మహిళల నుంచే వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వైసీపీని భూస్థాపితం చేసేటట్టు చేసుకునే పరిస్థితికి ఈరోజు వైసీపీ దిగజారింది. దాన్ని మేమందరం కూడా మహిళలకి గౌరవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ తల్లిని ఈరోజు ఆదరించడానికి మేమందరం కూడా ఆమెకి విచారాన్ని వ్యక్తపరిచేందుకు మా కావలి నియోజకవర్గ ప్రజానికం అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.